ఇక లాయర్ కోర్టులో ఈ సాక్ష్యాల ఆధారంగా రాజే హంతకుడు అని తెలుస్తుంది అని అనామిక లాయర్ అంటూ రాజుకి కఠినమైన శిక్ష విధించాలని అని అంటూ ఉంటాడు. రాజే హంతకుడని మనకి చాలా సాక్ష్యాలు ఉన్నాయి. అతను పొడిచిన కత్తి మీద వేలిముద్రలు ఉన్నాయి. అలాగే కారు డిక్కీలో సామంత్ శవం మనకి దొరికింది. అందుకే ఇతన్ని ఈ హత్యకు హంతకుడు అని మనం ఈజీగా నిరూపించవచ్చు అని అంటాడు. ఇతడు హంతకుడని తెలిసింది కాబట్టి ఈయనకి కఠినమైన శిక్ష విధించాలని కోరుకుంటున్నాను your honour అని లాయర్ జడ్జి గారికి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని జడ్జి గారు ఫైనల్ డెసిషన్ తీసుకోవడానికి ఆలోచిస్తూ పేపర్స్ వైపు చూస్తూ ఉంటాడు. ఆ జడ్జి గారిని చూడగానే అపర్ణాదేవి చాలా భయపడుతూ ఉంటుంది. ఇక నా కొడుకుని ఎవరు కాపాడగలరు అని అనుకుంటూ ఉంటుంది. అంతలో అప్పు కావ్య వాళ్ళు వచ్చి ఆగండి your honour అని అంటూ ఉంటారు. అప్పు కావ్య వాళ్ళు ఆ కామేష్ని తీసుకురావడం అనామిక చూస్తూ షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇతన్ని తీసుకొచ్చారు ఈ టైంలో అని అనామిక ఆలోచిస్తూ ఉంటుంది ఆ కామేష్ని చూస్తూ.